హలో అండి, welcome back to ఊహల పల్లకి. ఇవాళ మనం వినబోయే స్టోరీ హృదయం ఎక్కడున్నది పార్ట్ 7. కథలోకి వెళ్తే, ఎందుకు అలా అని అడిగింది యశస్వి. ఆ ప్లేస్ పేరు చెప్పగానే గూగుల్, యూట్యూబ్ చూసేస్తుంది. అందులో వివరాలు, ఫోటోలు చూశాక సగం థ్రిల్ తగ్గుతుంది. కానీ ఇవన్నీ చెప్పకుండా you can rely on me హామీ ఇచ్చాడతను. ష్యూర్, ఎక్కడికి రమ్మంటావు? రావటానికి సిద్ధమైపోయి అడిగింది. నువ్వెక్కడికి రావద్దు, మీ ఫ్లాట్ దగ్గరుంటే నేనే వచ్చి పికప్ చేసుకుంటా. నీ బైక్ వద్దు, నువ్వు ముందు బైక్ మీద వెళ్తుంటే నేను వెనక కారులో వస్తుంటే ఏదో ఊరేగింపుకెళ్ళినట్లుంటుంది కానీ రైడ్కెళ్ళినట్లుండదు కదా అన్నాడతను. ఒకసారి విజువలైజ్ చేసుకుని ఎస్ అంటూ నవ్వింది. ఉదయాన్నే 8 గంటలకల్లా రెడీగా ఉండు, ఓకే? అనుకోకుండా డేట్ ఫిక్స్ అయింది. విష్ణు ఆ రోజంతా కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుని ఉదయాన్నే చెప్పిన టైం కల్లా వచ్చాడు. అప్పటికే రెడీగా ఉన్న యశస్వి నవ్వుతూ వచ్చి కారులో కూర్చుంది. హే అంటూ విష్ చేసింది. ఆమె వైపు ఒకసారి చూసి చిరునవ్వుతో హాయ్ అన్నాడు. నాకు డ్రైవింగ్ వచ్చు, నేను డ్రైవ్ చేయనా? చనువుగా అడిగింది. ఈరోజు మీరు మాకు యువరాణి అన్నమాట. మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని మీ పట్టణంలోని ఈ పౌరుడికి ఇస్తున్నారు చెప్పాడతను. ఆమె నవ్వేసి చెప్పింది, మా నానమ్మ కూడా అంతే, నన్ను యువరాణి అనే పిలిచేది. యువరాణిని ఎవరైనా అలాగే పిలవాలి కదా అన్నాడతను. ఆమె మళ్లీ నవ్వేసింది. అతని శరీరం కార్లో, మనసు మాత్రం ఆకాశంలో పల్టీలు కొడుతోంది. ముందు బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని అంటూ ఒక హోటల్ ముందు కారు ఆపాడు. టేబుల్ ముందు కూర్చున్నాక చెప్పాడు, ఈ హోటల్లో దోశ చాలా ఫేమస్. మసాలా దోశ, ఆనియన్ దోశ, రవ్వ దోశ, ప్లెయిన్ దోశ, చెప్పు ఏం తీసుకుంటావు అడిగాడు. మసాలా దోశ చెప్పిందామె. అది సెల్ఫ్ సర్వీస్ హోటల్ కావడంతో అతనే వెళ్లి వాటర్ బాటిల్స్, 2 ప్లేట్లలో దోశలు తీసుకువచ్చాడు. అయ్యో, నేను వచ్చేదాన్ని కదా అందామె అతని ఇబ్బంది చూసి నొచ్చుకున్నట్టుగా. చెప్పా కదా, ఈరోజు మీరు మా యువరాణి, మీతో పని చేయిస్తామా? కావాలని చూపుడు వేలిని పెదవుల మీద ఆనించుకున్నాడు. అతని అభినయం చూసి ఆమెకు మళ్లీ నవ్వొచ్చింది. నవ్వుతున్న ఆమెనే పరిశీలనగా చూశాడు. తను రోజూ ఆఫీస్లో చూసే ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కరేనా అన్నంత తేడాగా ఉంది. ప్రత్యేకంగా అనిపించింది అతనికి. ఆఫీస్కి ఎంతో సింపుల్గా వస్తుంది, కానీ ఆ రోజు ప్రత్యేకంగా లైట్గా మేకప్ వేసుకున్నట్లుంది. కళ్ళకి కాటుక పెట్టుకోవడం వల్ల ఆమె కళ్ళు అందం మరింత ద్విగుణీకృతమైంది. ఆ పెదవులకు లిప్స్టిక్ వేసుకుంది. అందుకే ఆమె మాట్లాడుతుంటే మరీ మరీ చూడాలనిపిస్తోందని అతనికి అర్థమైంది. సౌందర్యమే మనస్సుని కోసేస్తుంటుంది. ఇక అందమైన అమ్మాయిలు పనిగట్టుకుని అలంకరించుకుంటే ఎంత ఇబ్బందో అతను చూస్తున్నాడని ఆమెకు అర్థమైంది. మళ్ళీ అదే ఫీలింగ్, అభినందనగా, ఆరాధనగా ఒక్కో పువ్వే తన మీద వేస్తున్నట్టు. తనను ఎందుకు అంత ఇష్టంగా చూస్తాడు? సూటిగా తన కళ్ళల్లోకి, అక్కడి నుంచి తన మనస్సులోకి
చూడాలన్నట్టుగా అలా చూస్తాడేం? అంత ఇష్టంగా చూస్తే ఎంత కష్టం. అయినా తను మాత్రం బయటపడకూడదు మనస్సులోనే అనుకుని చూపు తిప్పుకుని, ఇక్కడ టీ బాగుంటుందా, కాఫీ బాగుంటుందా అడిగింది. టీ వెంటనే చెప్పాడు. ఏమిటి? ఆమె అడిగిన విధానానికి అతనికి నవ్వు వచ్చింది. కారులో కూర్చున్న తర్వాత అన్నాడతను, ఈరోజు ఆదివారం అయిపోయింది, లేకపోతే కాసేపు షాపింగ్ కూడా చేసేస్తే ఓ పని అయిపోయేది.
అంత అర్జెంటుగా ఏం కొనుక్కోవాలి? ఎప్పుడూ ఓ లిస్ట్ రెడీగా ఉంటుంది. వెరీ అర్జెంట్ అయితే చెప్పులు. ఇలా షాపింగ్కి వెళ్దామని 3 నెలల నుంచి అనుకుంటున్నాను. అలానే పోస్ట్ పోన్ చేస్తున్నాను. ఎందుకంటే ఏ షాప్లోకి వెళ్ళినా నా సైజ్ చెప్పులు దొరకవు. తిరిగి తిరిగి వేసుకున్న చెప్పులు కూడా అరిగిపోతాయి నవ్వాడతను. నాది కూడా సేమ్ ప్రాబ్లం, సేమ్ పించ్. ఆమె చిన్నగా నవ్వి చిన్నగా అతని ఎడమ చేతి మీద సున్నితంగా పించ్ చేసింది. ఛాతిలో కొద్దిగా ఎడం వైపుగా ఉండే గుండె జారి చేతిలోకి వెళ్ళినట్లు అనిపించింది. అయినో నువ్వైతే అర్థం చేసుకుంటావని నీతో షేర్ చేసుకుంటున్నాను అని బుద్ధిగా చెప్పాడు. I understand, మనది సేమ్ ప్రాబ్లం. మీ ఇంట్లో అందరూ మీలా పొడుగేనా? కాదు కాదు, మమ్మీ డాడీ నార్మల్ హైట్. మా తాతగారు అంటే మమ్మీ వాళ్ళ డాడీ 6 అడుగుల ఆజాన్ బాహుడు అని మమ్మీ చెబుతుంటుంది. నాకు ఆయన పోలికే వచ్చిందంట. నేను అసలు స్కూల్లో ఉండగా చాలా మామూలు హైట్లో ఉండేవాడిని. అకస్మాత్తుగా 9th క్లాస్కి వచ్చినప్పటి నుంచి ఎత్తు పెరగడం మొదలుపెట్టాను. ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడైతే ఇలా 3 నెలలు తిరిగేసరికి అలా నా ప్యాంటు ఇలా పైకి లాక్కున్నట్టే పైకి వెళ్ళేది. ఇదెక్కడి గొడవరా అని డాడీ కోప్పడేవాళ్ళు. What about you అడిగాడు. మా ఇంట్లో అమ్మా నాన్న నేను అందరం పొడుగే. ఇంత పొడుగు ఉండటం వల్ల ఎలాంటి సమస్యలు ఫేస్ చేయాలో అమ్మకు తెలుసు. అందుకే అమ్మకి నేను పొడుగు పెరుగుతుంటే చిరాకు వచ్చేది. చెప్పులు, షూ, జీన్స్ ఏవి నా హైటు ఒక పట్టాన దొరికేవి కావు. చిన్నప్పుడు అదే పనిగా నేను పొడుగు పెరుగుతున్నానని ఒకరోజు అమ్మ నన్ను కోప్పడింది. రోజూ నెత్తిమీద 4 మొట్టికాయలు వేస్తా, ఇంక పొడుగు పెరగకుండా ఉంటావు అంది. ఆమె నిజంగానే అలా కొడుతుందనుకుని భయపడి నేను ఇంకో ఉపాయం చెప్పాను. పోనీ నా తల మీద ఒక మేకు కొట్టమ్మా, ఇంక పొడవు పెరగను అన్నాను. మా నాన్నగారు ఆ రోజు అమ్మని బాగా కోప్పడ్డారు. ఆమె చెబుతున్న విధానానికి అతనికి బాగా నవ్వు వచ్చి చాలాసేపు నవ్వాడు. రియల్లీ ఎక్కడికి వెళ్ళినా అందరూ నా వైపు తల తిప్పి మరీ చూసేవారు. వాళ్ళల్లో ఒక ఆశ్చర్యం, ఒక అపనమ్మకం కనిపించేవి. చిన్నప్పుడు నన్ను అలా అందరూ వింతగా చూస్తూ ఉంటే నాకే ఇబ్బందిగా అనిపించేది. రాను రాను నా పొడుగు నాకు అలవాటైంది చెప్పింది. నా హైట్ వల్ల మా చెల్లెలు ఇప్పటికీ టీస్ చేస్తూ ఉంటుంది. మమ్మీ నీకు పాలల్లో కాంప్లాన్ కలపలేదురా, గ్రోమోర్ కలిపింది అని. అవునా అంటూ నవ్వసాగింది. అంతే అనుకున్నావా, మా కజిన్స్ అందరూ ఇంకో రకంగా ఏడిపిస్తుంటారు. వీడి ఎత్తుకి సరిపోయిన అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది, వీడి పెళ్లి టైంలో వీడి మెల్లో పూలదండ వేయాలంటే ఆ అమ్మాయికి ఒక నిచ్చెన వేయాలి అని జోక్స్ వేస్తుంటారు. ముఖం విషాదంగా పెట్టాడు. మా కజిన్స్ కూడా అంతే. దీనికన్నా పొడుగు ఉన్న అబ్బాయి సౌత్ ఇండియాలో ఎక్కడ దొరుకుతాడు, దీని పెళ్లి కోసం అంకుల్ ఎన్ని మ్యాట్రిమోనీల చుట్టూ తిరగాలో అంటారు. కానీ మా నాన్నగారు నో ప్రాబ్లం, సౌత్ ఇండియాలో దీని ఎత్తుకు సరిపోయిన అబ్బాయి దొరక్కపోతే నార్త్ ఇండియా నుంచి తీసుకొస్తాను అంటారని చెప్పబోయి గొంతుకు ఏదో అడ్డం పడినట్లు ఆగిపోయింది. అతను అలా కబుర్లు చెబుతూనే ఉన్నాడు. ఎంత దూరం వచ్చారో తెలీదు, ఎంత టైం అయిందో తెలీదు. చివరగా విష్ణు కారు ఆపి ఆమె వైపు తిరిగి అభివాదం చేస్తూ, your highness, this is your palace, ఒకసారి సందర్శించుకుని వద్దాం చెప్పాడు.
ఎర్ర డోములున్న ఆ పెద్ద భవంతిని ఆమె ఇదివరకు చాలాసార్లు ఫోటోలలో, కొన్నిసార్లు టీవీ ప్రోగ్రామ్స్లో, సినిమాల్లో చూసి ఉంది. అందుకే చూడగానే గుర్తుపట్టింది. ఓ మైసూర్ ప్యాలెసా? విభ్రమంతో ఆమెకి నోట మాట రాలేదు. కారు ఒక పక్కగా పార్క్ చేసి తన మొబైల్ తీసి ఒక నంబర్కి డయల్ చేసి చెప్పాడు. మేము ప్యాలెస్కి రీచ్ అయ్యాం, తర్వాత మొబైల్స్ లోపలికి అనుమతించరు అంటూ ఆమె దగ్గర నుంచి కూడా మొబైల్ తీసుకుని తన మొబైల్తో కలిపి డాష్ బోర్డులో పెట్టాడు. ఇద్దరూ కారు దిగి గేట్ వైపు నడవసాగారు. చుట్టూ పెద్ద గార్డెన్, మధ్యలో తన వైభవాన్ని చాటి చెబుతూ మూడంతస్తుల ప్యాలెస్ టీవీగా నిల్చుని ఉంది. నీకు తెలుసా, భారతదేశంలోని 7 వింతల్లో మైసూర్ ప్యాలెస్ ఒకటి. మిగిలిన 6 వింతలు ఏమిటో చెప్పగలవా? అడిగాడు. ఒక్క క్షణం చురుగ్గా ఆలోచించి శ్రావణ బెలగొలలోని బాహుబలి స్టాచ్యూ, తాజ్మహల్, హంపి, ఇంకా అంటూ ఆగిపోయింది. గుడ్, నువ్వు 3 పేర్లు మాత్రమే చెప్పావు, ఇంకా 3 చెప్పాలి ఆమెను ఉడికిస్తున్నట్టుగా అడిగాడు అతను. నేను వెళ్ళి మొబైల్ తెచ్చుకుంటాను అని చిన్నపిల్లలా చెప్పింది. నో, మొబైల్ హెల్ప్ తీసుకోకుండా చెప్పాలి. అందుకే చేతిలో మొబైల్ లేనప్పుడు ఈ ప్రశ్న అడిగాను అన్నాడు. తొండి తొండి, నేను ఒప్పుకోను చిన్నపిల్లలా మారం చేసింది ఆమె. నో ప్రాబ్లం, సాయంత్రం మనం తిరిగి వెళ్లేలోగా ఆలోచించి చెప్పినా పర్లేదు. అలా చెబితే నీకు 5 స్టార్ చాక్లెట్ ఇస్తాను చెప్పాడు. ఆమె ఆలోచనలో పడింది. ఈలోగా ఓ వ్యక్తి వారి దగ్గరకు పరుగు పరుగున వచ్చి అక్కడి ఉద్యోగిగా కన్నడలో పరిచయం చేసుకున్నాడు. తన ఆఫీసర్కి బంధువులు కాబట్టి VVIP gate ద్వారా లోపలికి వెళ్దామని చెప్పాడు. యశస్వి అర్థం కాక చూస్తుంటే విష్ణు చెప్పాడు. ఈ ప్యాలెస్ లోపలికి వెళ్ళటానికి 3 మెయిన్ గేట్లున్నాయి చూడు అంటూ చెయ్యి చాచి చూపించాడు. తల తిప్పి చూసిందామె. అదిగో అటు దక్షిణం వైపు ఉన్న ఆ గేట్లో నుంచి సాధారణ సందర్శకులు లోపలికి ప్రవేశిస్తారు. తూర్పు వైపున ఉన్న ఈ గేట్లో నుంచి కేవలం VVIPలకు, విదేశీ సందర్శకులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. అంటే ఇప్పుడు మనం VVIPలమా అని వెంటనే అడిగింది. యువరాణి గారు అంటే అంతే కదా మరి అని చెప్పాడతను. ఆమె ముసిముసిగా నవ్వుకుంది. సార్, మహిషాసురుడు అనే రాక్షసుని పేరు మీద ఈ పట్టణానికి మైసూర్ అనే పేరు వచ్చింది. ఆ రాక్షసుని సంహరించిన ఆ తల్లి చాముండేశ్వరి దేవి ఆలయం చాముండి హిల్స్ మీద ఉంది. అసలు ఈ ప్యాలెస్ ప్రపంచంలోనే చాలా ఫేమస్. ప్రతిరోజు అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దుబాయ్ లాంటి దేశాల నుంచి కూడా టూరిస్టులు వచ్చే ప్లేస్ ఇదే సార్ బసప్ప మొదలుపెట్టాడు. గొప్ప గొప్ప సందర్శనా స్థలాల్లో వినిపించే వారంతా ఆ స్థల మహత్యం వల్ల కాబోలు అంతో ఇంతో ఇలాంటి వాగ్ధోరణి ఉంటుంది. విష్ణు పర్సులోంచి 500 రూపాయల కాగితం తీసిచ్చి టికెట్లు తీసుకురా అని చెప్పాడు. వద్దు సార్, నేనున్నాను కదా, టికెట్ అవసరం లేదు, పైనుంచి మీరు మా సార్ బంధువులు అని ఎంతో వినయంగా అభిమానంగా చెప్పాడు. విష్ణు తల అడ్డంగా ఊపి వెళ్ళి టికెట్లు తెమ్మని అతని చేతిలో నోటు బలవంతంగా పెట్టాడు. అతను వెళ్ళాక చెప్పాడు. ఈ కట్టడాలన్నీ మన భారత జాతి వారసత్వ సంపదలు. వాటిని కాపాడటానికి అయ్యే ఖర్చులో ఈ కొంత ఈ టికెట్ల పెంపకం పైకం ద్వారా వస్తుంది. మనం ప్రత్యేకంగా వెళ్ళి దేశసేవ గొప్పగా చేయలేకపోవచ్చు, కానీ కనీసం ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో అయినా స్ట్రిక్ట్గా ఉండాలన్నది నా ప్రిన్సిపల్.
Good principal. ఆ బసప్ప ఇక్కడ గైడ్గా పనిచేస్తున్నాడా? కాదు, అడ్మినిస్ట్రేషన్ విభాగ ఉద్యోగి. మరి అతన్ని ఎందుకు పిలిచావు? మనంతట మనం వెళ్లే వాళ్ళం కదా అయిష్టంగా అడిగింది. నేను అదే అనుకున్నాను. సాయంత్రం ఓ చిన్న పనుంది, అందుకే ఇతన్ని పిలవాల్సి వచ్చింది. అయినా టికెట్స్ తేగానే అతన్ని పంపించేస్తాలే చెప్పాడు అతను. వారి దగ్గరకు ఇంకో వ్యక్తి వచ్చి అడిగాడు. సార్, గైడ్ కావాలా? తెలుగు, కన్నడం, తమిళం, హిందీ. విష్ణు ఆమె వైపు చూశాడు. ఆమె వద్దన్నట్టుగా చిన్నగా తల ఊపింది. అతను ఆమె అంతర్యాన్ని అర్థం చేసుకుని మనసులోనే నవ్వుకుని thanks, వద్దు అన్నాడు. తిరిగి వచ్చిన బసప్ప దగ్గర నుంచి టికెట్లు తీసుకుని చెప్పాడు. సాయంత్రం 5ంటికి వచ్చేయి. అతను తలూపి వెళ్ళిపోయాడు. ఆ ప్యాలెస్లోకి అడుగు పెడుతుంటే ఆమెకు ఒళ్ళంతా పులకించింది. ఆ ప్యాలెస్ ఓ పురాతన చారిత్రాత్మక కట్టడం మాత్రమే కాదు, ఒక అత్యద్భుతమైన మాస్టర్ పీస్, ఓ కళాఖండం. ఒకప్పుడు మహారాజులు రాణులు తిరగాడిన ప్రాంతంలో తాము నడుస్తున్నారా? ఆ ఫీలింగ్తో కాలు పూర్తిగా నేల మీద కూడా అనటం లేదు, గాలిలో తేలిపోతున్నట్టుగానే నడవసాగింది. టిప్పు సుల్తాన్ రోజుల్లో ఇక్కడ ఒక పాత రాజకోట ఉండేది. ఆ సుల్తాన్ మరణించిన తర్వాత, అంటే సుమారు 14వ శతాబ్దంలో ఆ రాజకోట మధ్యలో ఈ ప్యాలెస్ని రాజుల నివాసానికి, ఇతర అధికారిక సమావేశాలకు, కార్యకలాపాలకు వీలుగా ఉండేలా నిర్మించారట. అయితే కేవలం కలపతో నిర్మించటం వల్ల ఒక అగ్ని ప్రమాదంలో ఆ నిర్మాణమంతా కాలి బూడిదైపోయింది. ఆ తర్వాతి కాలంలో, అంటే సుమారు 19, 20 శతాబ్దాల్లో వడయార్ల వంశస్థులు ఈ ప్యాలెస్ని నిర్మించారు. అంటే మన దేశాన్ని బ్రిటిషర్లు పాలిస్తుండగా ఈ నిర్మాణం జరిగిందన్నమాట. కాబట్టి వారి అభిరుచి కూడా ఇక్కడ ప్రతిఫలిస్తుంది. ఇందులో ఉపయోగించిన ఈ ట్రైల్స్ చూడండి సార్, అప్పట్లో ఇంగ్లాండ్ నుంచి తెప్పించారు. పక్కన ఎవరో తెలుగు టూరిస్టులు కాబోలు గైడ్ని హైర్ చేసుకున్నట్టున్నారు. అతను ప్రతి విషయాన్ని పెద్ద గొంతుతో వివరిస్తున్నాడు. విష్ణు చెయ్యి పట్టుకుని యశస్వి ఆపి ముందు ఆ గ్యాంగ్ వెళ్లిపోయిన తర్వాత తాము వెళ్దామని సైగ చేసింది. అతను అర్థం చేసుకున్నట్టుగా ఆగాడు. కాసేపట్లో ఆ గ్యాంగ్, వారితో పాటు పెద్ద గొంతుతో మాట్లాడే ఆ గైడ్ కూడా వెళ్ళిపోయాడు. ఆ కారిడార్లలో అష్టభుజాకారంలోని ఆ దర్బార్ హాల్లో విష్ణు చెయ్యి పట్టుకుని నడుస్తుంటే ఆమెకు టైం మిషన్లోకి ఎక్కి మరో యుగంలోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ కలిగింది. యశు, ఈ ప్యాలెస్ ఆర్కిటెక్చర్ చూడు. ఈ ఆర్కిటెక్చర్ని ప్రత్యేకంగా ఇండో సార్సినిక్ ఆర్కిటెక్చర్ అని పిలుస్తారు. ఒక పక్క మొఘలాయిల శిల్పకళ, ఇంకో పక్క హిందువుల నైపుణ్యం, ఆ పక్క రాజ్పుత్ల చాతుర్యం చక్కటి నిష్పత్తిలో కలిసిన మేలు కలయిక కదా? విష్ణు అడిగాడు. అవునన్నట్టు ఆమె తలూపింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక రహస్యం చెబుతున్నట్టు చెప్పాడతను. ఈ ప్యాలెస్లో కొన్ని రహస్య సొరంగ మార్గాలున్నాయట. ఒక సొరంగ మార్గమైతే నేరుగా శ్రీరంగపట్నానికి దారి తీస్తుందట. ఆమె చుట్టూ చూసింది. ఎక్కడా ఏమీ కనిపించలేదు. ఈ దర్బార్ హాల్లో రాజాగారు ఓ పెద్ద సింహాసనం మీద కూర్చుని మంత్రులతో అధికారులతో సమావేశాలు జరిపేవారంట. జస్ట్ ఇమాజిన్ ఎంత వండర్ఫుల్గా ఉండి ఉంటుందో. ఎవరక్కడ అని చప్పట్లు చరిచి పిలిచినట్టే అనిపించింది. అదిగో అక్కడ పైన ఆకుపచ్చ రంగులోని ఆర్చీల దగ్గర విదేశీయులు కూర్చుని ఈ క్యాబినెట్ మీటింగ్స్ని తిలకించేవారట. అక్కడ కనిపిస్తున్న ఆ గ్యాలరీల్లో మంత్రులు, వారి సహాయకులు, ఇదిగో ఈ చివరి పరదాల్లో రాణులు, యువరాణులు, అంతఃపుర స్త్రీలు, వారి వారి చారికలు కూర్చునేవారంట. ఆమెకి అంతా కలగా మాయగా ఉంది. అతను చెప్తున్నదంతా ఎప్పుడో జరిగిపోయినా చరిత్రలాగా అనిపించటం లేదు. ఇప్పుడే తన కళ్ళ ముందే జరుగుతున్నట్టు, తాను అందులో ఒక భాగమైనట్టు అనిపించసాగింది. ఆజానుబాహునిలా ముందు నడుస్తున్న విష్ణు ఒక యువరాజులా, తానో యువరాణిలా ఆమెకు భ్రాంతి కలిగింది. కలలో నడుస్తున్న దానిలా నడవసాగింది. చూడు, ఆ రోజుల్లోనే లిఫ్ట్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అక్కడున్న లిఫ్ట్ని నవ్వుతూ చూపించాడు. ఓ గాడ్, ఈ లిఫ్ట్ మన లిఫ్ట్ లాంటిదేనంటావా అని నమ్మశక్యం కాక ఆశ్చర్యం. కాకపోయిండొచ్చు, కానీ నమూనా అయితే అదే అన్నాడు. ఆ లిఫ్ట్ని ఉపయోగించడానికి వీలు లేకుండా తాళం వేసి ఉంచారు. ఇద్దరూ కలిసి రెండో అంతస్తులోకి మెట్లెక్కి వెళ్లారు. దక్షిణం వైపుగా ఉన్న ఈ అంతరంగిక దర్బార్ హాల్ని అంబా విలాస్గా పిలుస్తారు. ఇది ఇనుప కట్టడం. ఈ కట్టడాన్ని ఇనుప స్తంభాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఈ స్తంభాల్ని కూడా ఎంత అందంగా ఆకర్షణీయంగా అలంకరించారో చూడు. హాల్లో కన్ను తిప్పుకోనివ్వలేని నీలం, ఎరుపు, బంగారు వర్ణాల మేళవింపు. అందంగా తీర్చిదిద్దిన ఆ లతలు, ఆ పువ్వులు, ఆ అలంకరణంతా చూస్తే మనకు వెంటనే ఒక కళ్యాణ మండపం గుర్తొస్తుంది కదూ అడిగాడు. గత సంవత్సరం అక్కడో కళ్యాణం జరిగిందని పేపర్లో చదివినట్టు ఆమెకు గుర్తొచ్చింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రూపొందించిన పిట్టగోడల్ని మాత్రం ప్రత్యేకంగా మైసూర్కు చెందిన కె వెంకటప్ప అనే ఒక చిత్రకారుడు రూపొందించాడు. అద్భుతమైన పనితనం. ఆ పైకప్పు చూడు, ప్యాలెస్లోకి అంతటికీ ఎత్తైన పాయింట్ ఇదే. మూడు పక్కలా ఉన్న టీక్వుడ్ సీలింగ్లో ఎంత చక్కటి కార్వింగ్ చేశారో చూడు వర్ణించి చెప్పాడతను. మెడ మొత్తం వెనక్కి వంచి తలెత్తి చూసిందామె. వర్ణ చిత్రాలతో అలంకరించిన గ్లాస్ సీలింగ్స్, పైకప్పు నుంచి వేలాడుతున్న పెద్ద పెద్ద షాండ్లియర్స్, గ్లాస్ లైట్స్ ఆ హాల్ అందాన్ని మరింత ద్విగుణీకృతం చేశాయి. ఆమెకు ఒక్కసారిగా తల తిరిగినట్టుగా అనిపించింది. అక్కడికి బిలబిలామంటూ స్టూడెంట్స్ వచ్చారు. వారితో పాటు వచ్చిన మరో గైడ్ వివరించసాగాడు. ఈ దర్బార్ మహల్లో రాజుగారు మయూర సింహాసనం అని పిలువబడే ఒక పెద్ద బంగారు సింహాసనం మీద కూర్చొని తన మంత్రులతో సమావేశం జరిపేవారు. ఆ సింహాసనాన్ని చెక్కతో తయారు చేసి పైన బంగారు పలకాలతో తాపడం చేశారు. ఆ బంగారు పలకాల తయారీకి సుమారు 200 కిలోల బంగారం పట్టింది.
ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కమెంట్స్లో నాకు తప్పకుండా చెప్పండి. అలాగే మీలో ఎంతమంది మైసూర్ ప్యాలెస్ చూసారో కూడా చెప్పండి. నెక్స్ట్ పార్ట్ కోసం ప్లీజ్ వెయిట్.